ఢిల్లీలో వచ్చే ఏడాది జరగనున్న అసెంబ్లీ ఎన్నికల కోసం ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్ తుది జాబితాను విడుదల చేసింది. ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులతో కూడిన చివరి జాబితాను ఆప్ ప్రకటించింది. ఈ చివరి జాబితాలో సీఎం అతిశీ, పార్టీ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్తో పాటు పలువురు మంత్రులు ఉన్నారు. కేజ్రీవాల్ మరోసారి న్యూఢిల్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. సీఎం అతిశీ మళ్లీ కాల్కాజీగిరి సీటు నుంచి బరిలోకి దిగుతున్నారు. గ్రేటర్ కైలాస్ సీటు నుంచి మంత్రి సౌరభ్ భరద్వాజ్, బాబర్పూర్ నుంచి మంత్రి గోపాల్ రాయ్, బల్లిమారన్ అసెంబ్లీ స్థానం నుంచి ఇమ్రాన్ హుస్సేన్, సుల్తాన్పూర్ మజ్రా స్థానం నుంచి మరో మంత్రి ముఖేష్ కుమార్ అహ్లావత్ పోటీ చేయనున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో హ్యాట్రిక్ కొట్టాలని చూస్తున్న ఆప్ ఈసారి ఎన్నికల్లో ఇరవై మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్లు నిరాకరించింది. ఇప్పటికే ముప్పై రెండు మంది అభ్యర్థులతో మూడు జాబితాలను విడుదల చేసిన ఆప్ తాజాగా చివరి జాబితాను ప్రకటించింది. ఇండియా కూటమితో పొత్తు లేకుండా బరిలోకి దిగాలని భావించిన ఆప్ ఢిల్లీలోని మొత్తం డెబ్బై స్థానాల్లో ఒంటరిగా బరిలోకి దిగుతోంది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలోగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సి ఉంది.